ఒకటి ఉంది, అస్తి కశ్చిత్. అదేంటో నేను నీకు ఇప్పుడే చెప్పను. అస్తి కశ్చిత్ ఒకటి ఉంది. అది ఎలాంటిది? నిత్యం. నిత్యం అంటే ఏంటి? నిత్యం ఎల్లప్పుడూ ఉండేటటువంటిది. అహం ప్రత్యయలంబన, నీ లోపల నేనుగా ప్రకాశిస్తూ ఉన్నటువంటిది. అవస్థాత్రయ సాక్షిసన్, మూడు అవస్థలకి సాక్షిగా ఉండేటటువంటిది. మూడు అవస్థలు అంటే ఏంటి? ఏ ఏ అవస్థలు? జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అవస్థలు, తురియం ఇంకొకటి ఉంది. మొత్తానికి అవస్థాత్రయం. త్రయం అంటే ఏంటి? జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, ఈ మూడు అవస్థలు. ఈ మూడు అవస్థలకి కూడా సాక్షిగా ఉన్నటువంటిది. పంచకోశ విలక్షణ, పంచకోశాల నుంచి విడిపోయినటువంటిది అయినటువంటి ఒకానొకటి ఉందయ్యా, అదే పరమాత్మ. అది ఏంటి ఇంకా చెప్పట్లా, ఇంకా టెన్షన్ పెడుతున్నారనమాట మనకి. అది నిత్యం అని చెప్తున్నారు, దాని లక్షణాలన్నీ చెప్తున్నారు ఇక్కడ. మనకు కూడా చూడండి, టీవీ సీరియల్స్ చూసే వాళ్ళకి బాగా తెలుసు. అది ఎలా చెప్తాడంటే, కరెక్ట్గా ఆవిడ డోర్ ఇట్లా ఓపెన్ చేస్తుంది అనమాట. డోర్ ఓపెన్ చేసి ఎదురుగుండా చూసి అనండు. అనంగానే కింద ఏం పడుతుంది? తర్వాయి భాగం రేపు. ఇక మనకి టెన్షన్, ఆవిడ తలుపు తీసి ఏం చూసింది, ఆవిడ తలుపు తీసి ఏం చూసింది. ఎప్పటిదాకా ఈ టెన్షను? 8:30కి సీరియల్ అయిపోయింది, రేపు 8ంటికి మొదలవుతుంది. ఈ లోపల ఏం జరుగుతుందో తెలుసా? 3-4 ఫోన్లు వెళ్ళిపోతాయి. వాళ్ళకి ఫోన్ చేసి ఏం చూసిందంటావు? ఆవిడేమంటుంది, రేపు చూపిస్తారు కదా నీకు ఎందుకంత తొందర అంటుంది ఆవిడ. ఇదే పని ఇళ్లల్లో టెన్షన్ అనమాట. మనకు కూడా ఇప్పుడు గురువు గారు అంటే టెన్షన్ పెడుతున్నారనమాట. ఆత్మ అంటే ఏంటో చెప్పవయ్యా స్వామీజీ అంటే, అది నిత్యం ఒకటి ఉంది, అది ఆత్మ, నీ లోపల అహంగా వ్యక్తమవుతూ ఉన్నటువంటిది. ఎప్పుడైనా అండి మన గురువులు ఒక గొప్ప టెక్నిక్ని వాడతారండి. ఏంటి ఆ టెక్నిక్ అంటే, ఇప్పుడు నేను అమెరికా వెళ్ళా. అక్కడ నన్ను ఏదో ఒక జూకి తీసుకెళ్ళారు. జూకి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ అన్ని జంతువులు అన్నీ చూపిస్తున్నారు నన్ను. ఆ జూలో అన్ని జంతువులు ఉంటాయి కదండి, అన్నీ చూపిస్తున్నారు. చూపిస్తూ ఉంటే దాంట్లో ఒక విచిత్రమైన జంతువుని చూపించారు నాకు. దాన్ని నేను ఎప్పుడు చూడలా, ఇంతకుముందు నేను ఎప్పుడు చూడలా దాన్ని, కొత్తగా మొట్టమొదటిసారి చూశా. అదేంటండి అని అడిగా. అదేంటండి అని అడిగితే దాని పేరండి కాబా కాబా అన్నారు. ఏంటి దాని పేరు? కాబా కాబా. ఓహో అనుకున్నా, చూసా. సో భలే ఉందే ఈ జంతువు అనుకున్నా. అయిపోయింది అమెరికా ట్రిప్ అయిపోయింది. ఇండియాకి వచ్చాను. ఇండియాకి వచ్చిన తర్వాత ఇండియాలో అందరూ అడుగుతున్నారు నన్ను, స్వామీజీ అమెరికా వెళ్ళారు కదా, ఏం చూసి వచ్చారు అక్కడ అంటే, అది చూశాను, ఇది చూశాను, అదిగో ఆ జూకి వెళ్ళాను, ఆ జూలో ఏమేం చూశారు? అన్నీ చూశానయ్యా, ఒకటి వింతగా ఉంది, దాన్ని చూసి వచ్చాను, దాని పేరు కాబా కాబా అన్న. ఏంటి సార్ కాబా కాబా అంటే, నేను ఎప్పుడు చూడలేదా, నేను మొట్టమొదటిసారి చూసేదాన్ని, దాని పేరు కాబా కాబా అంట. వెంటనే వీళ్ళకి టెన్షన్ అనమాట, సార్ కాబా కాబా ఎలా ఉంటుంది అని అడిగాను. అడిగితే ఇక నేను చెప్పడం మొదలుపెట్టా. ఏంటి సార్, ఈ కాబా కాబా అనే జంతువు యొక్క తల ఎలా ఉంటుందంటే, దాని మొహం తల ఎట్లా ఉంటుందంటే కుక్క తలలాగా ఉంటుందండి అని అన్నారు. దాని తల ఎట్లా ఉంటుంది? కుక్క తలలాగా ఉంటుంది. ఓకే, వాడికి వెంటనే ఒక చిత్రం గీసుకుంటారనమాట వినేవాళ్ళు, కుక్క తల, ఒక పిక్చర్ తయారైంది లోపల. తర్వాత ఏం చేస్తారు, ఏం చెప్పాను వాళ్ళకి, సార్ ఈ కాబా కాబా అనే జంతువు యొక్క పొట్ట పంది పొట్టలాగా ఉంటుందండి అని అన్నా. ఇప్పుడు మళ్ళీ లోపల పిక్చర్ మారిపోయింది. ఏమేమి వచ్చాయి ఇప్పుడు? ముందు తల ఏంటి? కుక్క తల, పంది పొట్ట. కుక్క తల, పంది పొట్ట. సరే, ఈ కాబా కాబా అనే జంతువు యొక్క కాళ్ళు పిల్లి కాళ్ళలాగా ఉంటాయండి అని అన్నా. సో మళ్ళా కొత్త జంతువు తయారైంది నా మనసులో. ఏమేం తయారైంది చెప్పండి? కుక్క తల, పంది పొట్ట, పిల్లి కాళ్ళు. మళ్ళా సరే, ఈ కాబా కాబా అనే జంతువు యొక్క తోకండి ఏనుగు తోకలాగా ఉంటుందండి అని అన్నా. మళ్ళా కొత్త పిక్చర్ తయారైంది లోపల. మళ్ళా చెప్పండి ఒకసారి, కుక్క తల, పంది పొట్ట, పిల్లి కాళ్ళు, ఏనుగు తోక. నేను ఇప్పుడు చెప్పాను అనమాట, సార్ కాబా కాబా అంటే అదేనండి అని అన్నా.
ఇప్పుడు మీకు కూడా అర్థమైపోయింది కదండి, అర్థమైంది కదా నేను అమెరికాలో ఏం చూసి వచ్చాను. ఇప్పుడు చెప్పండి, కాబా కాబా అంటే ఏంటో చెప్పండి మీరు ఒకసారి వరుసగా చెప్పండి. కుక్కతల, పంది పొట్ట, పిల్లి కాళ్ళు, ఏనుగు తోక. ఇప్పుడు మీరు కూడా చెప్తారు వెళ్ళి, ఏం చూసి వచ్చావురా ఇవాళ, స్వామి ఏం చెప్పారు? కాబా కాబా చెప్పు. కాబా కాబా అంటే ఏంటి? కుక్కతల, పంది పొట్ట, పిల్లి కాళ్ళు, ఏనుగు తోక కదండి. మీకు కూడా అర్థమైపోయింది. దీంట్లో మీకు ఏం అర్థమైందో చెప్పండి. 4 రకాలు చెప్పా కదా, 4 రకాలు చెప్పా. కానీ నేను చేసినటువంటి ప్రయత్నం ఏంటంటే, మీకు ఏ జంతువులైతే తెలుసో ఆ జంతువుల్ని ఉదాహరణగా తీసుకుని నేను చూసినటువంటి జంతువుని చెప్పడానికి ప్రయత్నం చేశాను. అర్థమైందా? మీకు తెలిసినటువంటి జంతువుల ద్వారా మీకు తెలియనటువంటి జంతువుని చెప్పడానికి ప్రయత్నం చేశా. మన ఋషులు కూడా అంతే చేస్తారండి. మనకి తెలిసినటువంటి విషయాల ద్వారా మనకి తెలియనటువంటి దాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి వాళ్ళు చెప్తున్నటువంటి దాన్ని కలుపుకోవటం అనేటువంటిది మన శక్తి మీద ఆధారపడి ఉంటుంది, మన తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తున్నారు. మొట్టమొదటి ఏం చెప్పారు ఇక్కడ? అస్తి కశ్చిత్ స్వయం నిత్యం అన్నారు. ఆ నిత్యం అనే పదం ఒకటి పట్టుకోండి. నిత్యం అంటే ఏంటి? శాశ్వతంగా ఉండేటటువంటిది, శాశ్వతము. ఇప్పుడు చెప్పండి నాకు, ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం చెప్పండి? ఏది శాశ్వతం? ఏది కాదు, ఎవరూ కాదు. ఏది కాదు, ఎవరూ కాదు కదా. జంతువులు కానీ, ప్రాణులు కానీ, మనుషులు కానీ, మన చేత తయారవుతున్నటువంటి ఈ వస్తువులు కానీ, ఈ ప్రకృతి కానీ, ఈ భూమండలం కానీ ఏది శాశ్వతం కాదు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు? శాశ్వతము నిత్యం అని చెప్పడంలో అర్థం ఏంటి? నీకు తెలిసిందంతా కూడా అనిత్యము, కానీ ఇది నిత్యము. నువ్వేమనుకుంటున్నావు? ఈ ప్రపంచం నిత్యం అని అనుకుంటున్నావు కదా. అనిత్యమైనటువంటి ప్రపంచంలో నువ్వు కూర్చుని ఇది నిత్యము అని అనుకుంటున్నావు నువ్వు, కానీ ఈ ప్రపంచమే అనిత్యమే. సైంటిస్టులు కూడా చెప్తున్నటువంటిది ఏంటి? ఈ బ్రహ్మాండం అంతా, ఈ సూర్యుడు, సూర్యుడు చుట్టూ తిరుగుతున్నటువంటి ఈ గ్రహాలు, గ్రహాలతో తిరుగుతున్నటువంటి ఉపగ్రహాలు, ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోతున్నాయట? Black holes. ఇవన్నీ కూడా ఎక్కడికో వెళ్ళిపోతున్నాయట. కొంతకాలం అయిపోయిన తర్వాత ఇదంతా కూడా లయం కింద అయిపోతుందట. ఏది శాశ్వతం ఇక్కడ? ఏది శాశ్వతం? అసలు ఈ ప్రపంచమే అశాశ్వతమైనప్పుడు దాంట్లో నేను శాశ్వతమా?
వాడెవడో ఇంటికి వచ్చి చెప్పాడట, అమ్మా నాకు ఉద్యోగం వచ్చింది అని. తల్లి ఒకటే అడిగింది, ఎరా పెర్మనెంట్ జాబా టెంపరీ జాబా అని అడిగింది. పెర్మనెంట్ జాబ్ అమ్మా అన్నాడు. పెర్మనెంట్ జాబ్ అమ్మా అన్నాడు. ఏ డిపార్ట్మెంటు అన్నాడు. టెంపరీ డిపార్ట్మెంట్ అమ్మా. డిపార్ట్మెంటే టెంపరీ డిపార్ట్మెంట్ అయినప్పుడు నీకు జాబ్ పెర్మనెంట్ ఎక్కడి నుంచి వస్తుంది కదా? ఈ ప్రపంచమే ఇంపర్మనెంట్, ఇదంతా ఏది పెర్మనెంట్ కాదు. దీంట్లో అన్ని పర్మనెంట్ అని ఎందుకు అనుకుంటావు నువ్వు? కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఇది అశాశ్వతము అన్నావు అంటే శాశ్వతమైంది ఏదో ఒకటి ఉండాలి. ఇది అనిత్యము అని అంటున్నావంటే నిత్యమైంది ఏదో ఒకటి ఆధారం ఉండి తీరాలి. కాబట్టి ఒకటి ఉందయ్యా, అది నిత్యము. అహం ప్రత్యయలంబన, అది ఎక్కడ ఉంది? అంతటా ఉంది, నా లోపల కూడా ఉంది, నా లోపల కూడా ఉంది. అది దేని కింద వ్యక్తమవుతోంది? అది అహం, నేను, నేనుగా వ్యక్తమవుతోంది కదా. ఆ నేను ఎవరో తెలుసుకోండి. రమణ మహర్షులు ఏం చెప్తారు తెలుసు కదా? నువ్వెవరో తెలుసుకో, నీ యారు. నేనెవరో నేను తెలుసుకోగలిగితే చాలండి. ఎవరన్నా ఆయన దగ్గరికి వెళ్ళి ప్రశ్న అడిగారు అనుకోండి, ఆయన చెప్పే సమాధానం ఏంటి? ఈ ప్రశ్న అడిగిన వాళ్ళు ఎవరో తెలుసుకో. కాబట్టి నా గురించి నేను తెలుసుకునేటటువంటి ప్రయత్నం అన్నమాట. అవస్థాత్రయ సాక్షి సన్, మూడు అవస్థలు. ఏమేంటి ఆ అవస్థలు? జాగ్రత్త, స్వప్న, సుషుప్తి. ఇప్పుడు మనందరం ఏ అవస్థలో ఉన్నాం? ఏ అవస్థలో ఉన్నాం? జాగ్రత్త అవస్థలో ఉన్నామా? గ్యారంటీనా? షూర్? పోన్లేండి. కొంతమంది ఉపన్యాసం వినడానికి వస్తారన్నమాట. గుంటూరులో ఒకసారి నేను ఏది శంకరాచార్యుల వారు రాసిందే భజగోవిందని చెప్పా. మా చిన్మయ విద్యాలయ స్కూల్ ఉంది, పెద్ద కాంపౌండ్, దాంట్లో చెప్తున్నా. ఒక ఆయన వచ్చాడనమాట. 4 రోజుల తర్వాత నా దగ్గరికి వచ్చాడు. స్వామీజీ మీ ఉపన్యాసం నేను చాలా శ్రద్ధగా వింటాను స్వామీజీ అన్న. నాకు ఆనందం కలిగింది, ఎందుకంటే కొత్తల్లో ఉపన్యాసం చెప్పడం కొత్తల్లో అనమాట. అబ్బా నా ఉపన్యాసం ఒకటికి నచ్చిందిరా అంటే ఆనందం, చిన్నపిల్లలం కదా, ఆనందం. అసలు నేను వచ్చి కూర్చుంటానా స్వామీజీ, అసలు నాకు ఆ స్టేజి మీద మీరు, ఆ మైకు, ఆ దీపము అవన్నీ భలే కనిపిస్తాయి స్వామీజీ. ఒక 5 నిమిషాల తర్వాత స్వామీజీ నాకు ఆ స్టేజ్ ఇంకేం కనిపించదు స్వామీజీ, మీరే కనిపిస్తుంటారు. ఇంకొక 5 నిమిషాల తర్వాత స్వామీజీ మీ కళ్ళే కనిపిస్తుంటాయి నాకు.
ఇంకొక 5 నిమిషాల తర్వాత మీ కళ్ళు కూడా నాకు కనిపించవు స్వామీజీ. అంటే ఏం జరుగుతుంది? చక్కగా నిద్రపోతున్నాడు ఆయన. ఉపన్యాసానికి వచ్చి శుభ్రంగా నిద్రపోతున్నాడు ఆయన. దానికి ఆయన పెట్టిన పేరేంటి? బ్రహ్మాండంగా వింటాను స్వామి. కొంతమంది నిద్రపోతారు. వాళ్ళు ఏ అవస్థలో ఉన్నట్టు? స్వప్న అవస్థ. నిద్రపోతారు కొంతమంది. రాత్రి 11 అయిందనుకోండి, ఏ అవస్థలోకి వెళ్తాం మనం? చక్కటి స్వప్నావస్థలోకి వెళ్తాం. స్వప్నావస్థ అంటే ఏంటి? జాగ్రత్త అవస్థాయాం యదృశ్యం యద్ శృతం. నాకు ఒకరోజు ఒక కల వచ్చిందండి. ఏంటంటే ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చాయి, నేను ఫెయిల్ అయ్యా. మా ఇంటి ఎదురుగుండా 3 అంతస్తులు మేడ ఉంది, మిద్దె ఉంది. ఆ పేపర్ పట్టుకుని దాంట్లో అప్పుడు న్యూస్ పేపర్లేండి, అప్పుడు ఇంటర్నెట్లు అవన్నీ ఏం లేవు. చూసుకున్నా, నా నెంబర్ లేదు, ఫెయిల్. 3 అంతస్తులు డాబా ఎక్కా మిద్దె పైకి, దేనికి? దూకేద్దామని, సూసైడ్ చేసుకుందామని. పైకి ఎక్కా, చూసా, చూస్తే కింద రోడ్డు మీద అంతా లారీలు బస్సులు అన్నీ పోతున్నాయి. దూకుదామా వద్దా, దూకుదామా వద్దా, ఒకటే సందేహం. ఓ పక్కన చూస్తేనేమో ఫెయిలు, ఏదైతే అది అయిందిరా అని చెప్పి దూకేశా. కరెక్ట్గా పైనుంచి కిందకి పడే తున్నప్పుడు, భూమికి ఇంకా ఒక అడుగు ఎత్తులో ఉన్నప్పుడు మెలకు వచ్చింది. చూస్తే ఏంటి ఇదంతా? కళ, అంత కళ. ఇంటర్మీడియట్ రిజల్ట్ రావడం ఒక కళ కదా. ఆ చేతిలో ఉండే న్యూస్ పేపరు కళ, 3 అంతస్తుల బిల్డింగు కళ, అక్కడి నుంచి కిందకు చూస్తే కనిపించిన కార్లు లారీలు బస్సులు కళ, నేను దూకటం నేను కళ. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఎక్కడి నుంచి వచ్చాయి ఇవన్నీ? ఎవరు సృష్టించుకున్నారు? నాకు నేనే సృష్టించుకున్నా. నా చేత నేనే కళని సృష్టించుకుని దాంట్లో నేనే భయపడుతున్నా, నేనే బాధపడుతున్నా, నేనే సంతోషపడుతున్నా, అన్నీ నాకు నేనే. ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయి? వాస్తవంగా జాగ్రత్త అవస్థలో జరిగినటువంటి వాటిని అన్నింటినీ విని చూసి దాన్నంతా నేను ఎక్కడ అనుభవిస్తూ ఉన్నా? స్వప్నావస్థలో అనుభవిస్తూ ఉన్నా.
చిన్మయానంద స్వామి బ్రహ్మాండమైన ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటారనమాట. ఒకడు పొద్దున్నే లేచి నడుచుకుంటూ వాకింగ్కి వెళ్తున్నట్ట. వెళ్తుంటే ఒక అమ్మాయి ఎదురొచ్చిందట. ఒక అమ్మాయి ఎదురొచ్చి హాయ్ అందంట. వీడు కూడా హాయ్ అన్నాడు. ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఎవడో సైకిల్ తొక్కుంటూ పోతున్నాడట. సైకిల్ తొక్కుంటూ ఆవిడ సైకిల్ మీద వెళ్తున్న ఆయన కూడా హాయ్ అన్నాడు. ఇంకొంచెం ముందుకెళ్ళాడట. ముందుకెళ్తే ఒక పెద్ద ఏనుగు, దాని మీద ఒక మావటి వాడు కూర్చుని పోతున్నారట. అన్నీ చూసేశాడు, అయిపోయింది. రాత్రి పడుకున్నాడు. పడుకుంటే వాడికి కల వచ్చిందనమాట. ఏంట్రా కల అంటే, ఒక పెద్ద ఏనుగు చీర కట్టుకొని సైకిల్ తొక్కుంటూ ఈయన వైపు వస్తూ హాయ్ అందంట. ఏం జరిగింది? పొద్దున్న చూసినవన్నీ ఏమయ్యాయి? రాత్రి కల్లో మిక్స్ అయిపోయాయి. మసాలా మసాలా మనకి ఎట్లా కావాలంటే అట్లా మసాలా అయిపోతుంది వాళ్ళు. అది చూసుకుంటూ ఉంటాం లోపల. స్వప్నావస్థ. మూడోది ఏంటి? సుషుప్తి. అక్కడ మన మనస్సు పనిచేయదండి, మనస్సు బుద్ధి పనిచేయవు, కేవలం శరీరము మిగిలిపోతుంది అంతే. ఎక్కడక్కడ వెళ్ళిపోతే మనసు మనసులోకి వెళ్ళిపోయింది, బుద్ధి బుద్ధిలోకి వెళ్ళిపోయింది, శరీరం శరీరంలోకి వెళ్ళిపోయింది, ఏమీ లేదు. సుషుప్తి అవస్థ అంటే ఏంటి? శంకరాచార్యులు వారు ఇచ్చిన డెఫినేషన్ ఏంటంటే, అహం కిమపి నజానామి సుఖేన నిద్ర మయానుభూయత. అహం కిమపి నజానామి, నాకు ఏమీ తెలియలేదు. సుఖేన మయా నిద్రానుభూయత, సుఖంగా నేను పడుకున్నాను అని మాత్రం తెలుస్తుంది. ఎప్పుడు? నిద్రలోంచి బయటకు వచ్చిన తర్వాత. నిద్రలో ఉన్నప్పుడు తెలియదండి, ఎందుకంటే అక్కడ అనుభవాలు లేవు, సుఖం లేదు, దుఃఖం లేదు, విషయాలు లేవు, వస్తువులు లేవు, వ్యక్తులు లేవు, ఏమీ లేవు. కాబట్టి సుఖమైనటువంటి నిద్ర ఏదో అప్పుడప్పుడు మనకి ఓ పావు గంటో ఒక అరగంటో రాత్రిపూట దక్కుతుందన్నమాట. దాన్ని గాఢ నిద్ర అని అన్నారు, దాన్నే సుషుప్తి అని అన్నారు. కాబట్టి జాగ్రత్త అవస్థ అంటే మెలకువగా ఉండటం, అన్నీ తెలుసుకుంటూ ఉండటం, కర్మలు చేస్తూ ఉండటం, కర్మఫలాలను అనుభవిస్తూ ఉండటం. స్వప్నావస్థ అంటే జాగ్రత్త అవస్థలో చూసినటువంటి వాటిని అన్నింటినీ కలిపేసుకుని ఊహించుకుని ఒక కొత్త లోకాన్ని సృష్టించుకోవటం స్వప్నావస్థ. సుషుప్తి అవస్థ అంటే ఏంటి? స్వప్నం కూడా లేకుండా శరీరానికి శరీరం, మనసుకి మనసు, బుద్ధికి బుద్ధి అన్నీ విడిపోయి ఆనందంగా నిద్రపోవటం, ఏమీ తెలియనటువంటి నిశ్చలమైనటువంటి స్థితి. ఈ మూడు అవస్థల్లో ఉంటాం మనం. ఇప్పుడు నాకు చెప్పండి, ఈ మూడు అవస్థలు కాకుండా ఇంకేదైనా మనం ఉందా?
ఈ మూడు కాకుండా ఇంకేదైనా ఉందా మనకి? ఉంటే జాగ్రత్త అవస్థలో ఉంటాం, లేకపోతే పడుకుని కలలు కంటూ ఉంటాం, అది కాకపోతే సుషుప్తిలో వెళ్ళిపోతాం. ఈ మూడు కాకుండా ఇంకేదైనా అవస్థ ఉందా మనకి? ఏం లేదు, ఏది లేదు. కాబట్టి ఈ మూడు అవస్థల్లోనూ కూడా నేను అనేటువంటి వాడిని తెలియబడుతున్నానా లేదా? జాగ్రత్త అవస్థలో నేను అనేటువంటిది నాకు తెలుస్తుంది, స్వప్నావస్థలో నేను అనేటువంటిది తెలియబడుతోంది, సుషుప్తి అవస్థలో కూడా నిద్రలోంచి బయటకు వచ్చిన తర్వాత నేను అనేటువంటిది తెలియబడుతోంది. కాబట్టి అవస్థాత్రయ సాక్షి సన్, మూడు అవస్థలకి సాక్షిగా ఉన్నటువంటి వాడు ఎవరైతే ఉన్నారో అటువంటి చైతన్యం ఒకానొకటి ఉందయ్యా, అదే ఆత్మ అని చిన్న హింట్ ఇచ్చారు మనకి. అంతే, చిన్న హింట్ ఇచ్చారు ఇవాళకి. ఇంకా డీటెయిల్డ్గా రేపు చెప్తారు, రేపు చూద్దాం. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.